తిరుమల శ్రీవారిని అఖండ చిత్ర యూనిట్ దర్శించుకున్నారు. ఇవాళ ఉదయం వీఐపీ విరామ సమయంలో ప్రముఖ సినీ కథానాయకుడు బాలకృష్ణ, చిత్ర దర్శకుడు బోయపాటి శ్రీను, చిత్ర నిర్మాత మిర్యాల రవీందర్ రెడ్డి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల నందమూరి నటసింహం బాలకృష్ణ మాట్లాడుతూ అఖండ సినిమాకు ప్రజలు బ్రహ్మరథం పట్టి అఖండ విజయాన్ని అందించారన్నారు.
ఆంజనేయ స్వామి గుడి వెళ్ళొద్దాం. మీరు అక్కడికి వెళ్ళండి కారు దగ్గరికి. వెళ్ళిపోయండి. ఆంజనేయ స్వామి వస్తావా శ్రవణ్? ఓకే స్వామి.
భక్తులకు విజ్ఞప్తి, దయచేసి భౌతిక దూరం పాటించండి. అటెన్షన్ డివోటీస్, కాళ్ళు శుభ్రపరచుకున్న తర్వాతే దర్శనానికి క్యూ లైన్లోకి ప్రవేశించాలి. భక్తులు గుంపులు గుంపులుగా ఉండకూడదు. ప్రతి భక్తుడు కనీసం రెండు సౌకర్యం, ఆరోగ్య సమస్య కలిగినచో మీ దగ్గరలో ఉన్న సెక్యూరిటీ సిబ్బందిని సంప్రదించవలెను.
ముఖ్యంగా మరి మొన్న ఏకాదశి తర్వాత ధనుర్మాసం రోజు ప్రారంభమవుతుంది. ధనుర్మాసం ప్రారంభోత్సవ సమయంలో ఆ జగన్నాటక సూత్రధారి శ్రీమన్నారాయణుని.